ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో హెవీ బిగ్ సైజులో మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది మనకు కోడే అయితే. మరి బాపనపసి కోడే అంటారు మన రైతు సోదరులు అయితే. మన ఎక్కువ శాతం అయితే అరుదుగా మార్కెట్లో ఇవి కనిపించవు, కానీ మన ఆదోని మార్కెట్లో అయితే కనిపిస్తుంది. చూద్దాం దీని రేటు, పళ్ళ వివరాలు ఏ విధంగా చెప్తున్నారు. నమస్కారం అండి, మీ పేరునా? రైట్, ఇది ఒకటే ఉండదే? ఏనా పళ్ళలో ఉండదే? ఆరు పళ్ళు, ముర్రలతో ఉంది, కాయలతో. ఏం చెప్తున్నారు రేటు?
85.
85,000 ఫ్రెండ్స్, మరి 85,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఇది సేదప్ కోడేనా?
సేద్యం కూడా.
యా పక్క వస్తుంది సేద్యంలా?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన కడిమెట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనా వ్యాపారమా? వ్యాపారం. మరి వానికి ఎన్ని జతలు పట్టుకొచ్చినారు?
మూడు పట్టుకొచ్చి రెండు పోయినాయి.
ప్రస్తుతానికి ఒకటే ఉన్నది. ఏ అనంతరాజు, బాగున్నావా? నెంబర్ చెప్పండి ఇది.
97.
97.
05.
05.
68.
68.
11.
11.
42.
42. అడిగినారా?
అడిగినారన్న, 65, 66.
65, 66 అడుగుతున్నారు. మీరైతే ఫిక్స్ రేట్ 70 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్. ఆనందరాజు రాబా, ఏనా పట్టుకొచ్చింటివే?
రెండు పట్టుకొచ్చింటానా.
పైన?
ఒకటి ఉన్నది, ఒకటి పోయేది.
మరి స్కూల్ తెరిచి రేపు పోలేదా?
తెరిచారనా, పోవాలా. ఈ రోజు ఒకటే వస్తుంది తాత, ఇంక ఈ రోజు లాస్ట్ రోజు ఇంకా.
మీ తాత చెప్పి రోజు ఒక్కటే వస్తాయి ఇంకా?
మరి సండే సండే వస్తుంది.
కదా, మరి ఆదివారం.
సండే సెలవు కదా.
రైట్ ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
మన ఎద్దులు కూడా రెండు ఉండే.